సికింద్రాబాద్ క్లాక్ టవర్ సమీపంలోని అవినాష్ కళాశాల వద్ద బీఆర్ఎస్వి నాయకులు ధర్నా చేపట్టారు. రాహుల్ అనే విద్యార్థిని అకారణంగా కళాశాల నుంచి తొలగించారని ఆరోపిస్తూ వారు ధర్నాకు దిగారు. విద్యార్థి రాహుల్కు వెంటనే న్యాయం చేయాలని, అతనిని తిరిగి కాలేజీలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ధర్నా చేస్తున్న బీఆర్ఎస్వి నాయకులకు పోలీసులు నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించారు. ఇటీవల ఇద్దరు విద్యార్థుల మధ్య గొడవ జరగడంతో రాహుల్కు టీసీ ఇచ్చినట్లు కాలేజీ యాజమాన్యం చెబుతోంది.
ఈరోజు ఒక చిన్న సంఘటనను చూపి పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి రాహుల్ అనే వ్యక్తికి ఈరోజు అవినాష్ కాలేజ్ టీసీ ఇవ్వడం వల్ల ఈరోజు ఒక దిక్కు ఎగ్జామ్లు నడుస్తున్నాయి, ఒక దిక్కు ఒక వ్యక్తిని రోడ్డు పాలు చేసిర్రు. వెంటనే రాహుల్ అనే వ్యక్తికి న్యాయం జరగాలి. అదేవిధంగా ఈ అవినాష్ కాలేజీ గుర్తింపు రద్దు చేయాలని మేము టీఆర్ఎస్ విద్యార్థి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అసలు నువ్వు కళ్ళున్నాయా లేకపోతే కళ్ళు మూసుకున్నావా? ఈ రాష్ట్రంలో ఈ అవినాష్ కాలేజీ లాంటి ప్రైవేట్ కాలేజీలు ఈరోజు ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని సంఘటనలు ఈరోజు జరుగుతున్నాయి నీకు తెలుసలేదా? వెంటనే ఈ అవినాష్ కాలేజీ గుర్తింపును రద్దు చేయాలి. అదేవిధంగా రేవంత్
ఇక్కడ పిస్తా హౌస్ అని పెద్ద రెస్టారెంట్ నడుస్తున్నది, పైన బిల్డింగ్ ఉన్నది, అందులో అవినాష్ కాలేజీ నడిపిస్తూ ఉన్నారు. ఈ కాలేజీకి సేఫ్టీ మెజర్మెంట్ లేదు, అసలు కావాల్సినటువంటి వసతులు లేవు. నామ్స్కు విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు పర్మిషన్లు తెచ్చుకొని ఇష్టారాజ్యంగా వీళ్ళు కాలేజీలు నడుపుతూ ఉన్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి దురాక్రమణలు, దౌర్జన్యాలను ఎవరైనా విద్యార్థులు కానీ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి బౌన్సర్లను బట్టి వీధి రౌడీలు లెక్క వాళ్ళని రిక్రూట్ చేసుకొని వాళ్ళని బట్టి దాడులు చేస్తున్నటువంటి, భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో ఈ విద్యా సంస్థలు కొనసాగిస్తున్నాయి. నేను ఒకటే అడుగుతున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందించడం లేదు దీని మీద? ఈ విద్యా సంస్థలను వీరి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? మొన్నటికి మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో క్రికెట్ ఆడతా ఒక విద్యార్థి మిత్రులు, ఇదే కాలేజీ విద్యార్థి మిత్రులు ఇద్దరు గొడవలు పడితే కొట్టినటువంటి విద్యార్థిని కొమ్ముగాస ఈ యాజమాన్యం దెబ్బలు తిని హాస్పిటల్లో ఉన్నటువంటి విద్యార్థికి టీసీ ఇచ్చి ఆయన మీద కేసు బుక్ చేయమంటారు. ఆయనకే ఎఫ్ఐఆర్ అంటే బాధితుడిని వానే వేసుకుంటే ఈరోజు రోడ్ల పడేసిరు.